హాయ్ అండి, welcome back to our channel ST Telugu vlogs and cooking videos. ఈరోజు మనము రాగి బిస్కెట్స్ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాము. ముందుగా ఒక మిక్సీ జార్ తీసేసుకొని అందులోకి ఒక హాఫ్ కప్పు వరకు షుగర్ వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ షుగర్ని మనము మెత్తగా పొడిలా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా మెత్తగా పొడిలా వేసుకున్న తర్వాత షుగర్ పౌడర్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఒక ప్లేట్ తీసేసుకొని ముందుగా అందులోకి హాఫ్ కప్పు వరకు రాగి పిండి వేసుకోవాలి. పావు కప్పు వరకు గోధుమ పిండి వేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత ఇప్పుడు వేరొక బౌల్ తీసేసుకొని అందులోకి హాఫ్ కప్పు వరకు కరిగించుకున్న నెయ్యి వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనము పౌడర్లా ప్రిపేర్ చేసుకున్న షుగర్ పౌడర్ వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత మనం వేసుకున్న నెయ్యిలో ఈ షుగర్ పౌడర్ అనేది మంచిగా మిక్స్ అయ్యేంత వరకు ఒక 5 మినిట్స్ వరకు మంచిగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇలా మొత్తం అంతా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇందులోకి మనం తీసి పెట్టుకున్న రాగి పిండి అలాగే గోధుమ పిండిని వేసేసుకొని ఒకసారి స్పూన్ తోటి అంతా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత మనం ఈ పిండిని కలుపుకునేటప్పుడు మనం ప్రిపేర్ చేసేది బిస్కెట్స్ కాబట్టి మరి ఎక్కువగా ప్రెషర్ ఇస్తూ కలపొద్దండి. పిండిని లైట్గా ఫింగర్స్తో మాత్రమే మొత్తం అంతా కలిసే విధంగా ఒకసారి అంతా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత మనకు పిండి అనేది కొంచెం టైట్గా అనిపిస్తే ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు కాచి చల్లార్చుకున్న పాలు వేసేసి ఒకసారి అంతా మిక్స్ చేసుకోవాలి. మరి ఈ పిండి అనేది లూజ్ అయిపోతే బిస్కెట్స్ అనేది పర్ఫెక్ట్గా రావండి. ఫైనల్లీ మనకి పిండి అనేది ఏ విధంగా రావాలంటే పిండి కలుపుకున్న తర్వాత కొంచెం పిండి ముద్ద తీసేసుకొని బాల్ షేప్లా ప్రిపేర్ చేస్తే ఫైనల్లీ ఈ విధంగా వస్తే బిస్కెట్స్ పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. ఇప్పుడు మనము బిస్కెట్ షేప్లో ప్రిపేర్ చేసుకోవడానికి చెయ్యికి కొంచెం నెయ్యి అనేది అప్లై చేసేసుకున్న తర్వాత కొంచెం పిండి తీసేసుకొని అరచేయిలో పెట్టి లైట్గా ప్రెస్ చేసేసుకున్న తర్వాత సైడ్స్ అనేది కొంచెం సెట్ చేసుకొని ఒక ఫోర్క్ తీసేసుకొని ఫోర్క్తో బిస్కెట్స్ పైన లైట్గా ప్రెస్ చేయాలండి. ఈ విధంగా ప్రెస్ చేస్తే మనకు బిస్కెట్స్ అనేది డిజైన్గా కనిపిస్తాయి అని చెప్పేసి నేను ఈ విధంగా ప్రెస్ చేస్తున్నా. కావాలంటే మీరు మామూలుగా కూడా బిస్కెట్ షేప్లో చేసేసుకొని కూడా బేక్ చేసుకోవచ్చు. ఇట్లా ప్రిపేర్ చేసుకున్న బిస్కెట్స్ని మనము నెయ్యి రాసి పెట్టుకున్న ప్లేట్లోకి పెట్టేసుకోవాలి. ఇదే విధంగా మిగిలిన కుకీస్ అన్నీ మనం ప్రిపేర్ చేసేసుకొని ప్లేట్లోకి తీసేసుకుందాము. చూడండి, ఫైనల్లీ ఇక్కడ మనకి బిస్కెట్స్ అన్నీ ప్రిపేర్ అయిపోయినాయి కదా. ఇప్పుడు మనం వీటిని బేక్ చేసుకోవడానికి నేనైతే ముందుగానే స్టవ్ పైన ఒక కడాయి పెట్టేసుకొని సాల్ట్ వేసేసి మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని కడాయి అనేది వేడైపోయిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న రాగి బిస్కెట్స్ని ఈ కడాయిలోకి పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ కడాయి పైన మనము ఒక ప్లేట్ పెట్టేసుకోవాలండి. మనము బిస్కెట్స్ అనేది బేక్ చేసుకునేటప్పుడు మనకి కడాయి అనేది గ్యాప్ అనేది లేకుండా ఉండే మూత పెట్టేసుకోవాలి. ఇట్లా పెట్టేసుకున్న తర్వాత 25 మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో ఈ బిస్కెట్స్ని మనము బేక్ చేసుకోవాలి. 25 మినిట్స్ తర్వాత మనకు బిస్కెట్స్ అనేది బేక్ అయిందా లేదా చూసేద్దాము. ఇప్పుడు మనకి బిస్కెట్స్ అనేది బేక్ అయిపోయినాయా లేదా చూసేద్దాము. బిస్కెట్స్ అనేది పర్ఫెక్ట్గా బేక్ అయిపోయినాయండి. అది మనకి ఎలా తెలియాలంటే ఫింగర్తో ఈ విధంగా టచ్ చేసి చూస్తే మనకి ఏమాత్రం ఫింగర్కి అతుక్కోకుండా వచ్చేస్తే బిస్కెట్స్ అనేది పర్ఫెక్ట్గా బేక్ అయిపోయినట్టు. ఇప్పుడు మనము స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకొని బిస్కెట్స్ తీసి పక్కన పెట్టి చల్లార్చుకుందాము. 15 మినిట్స్ తర్వాత బిస్కెట్స్ అనేది ఒకసారి చెక్ చేసుకుందామండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా బేక్ అయిపోయినాయో, చాలా బాగా వచ్చేసినాయండి. ఈ రాగి పిండితో కనుక ఈ విధంగా బిస్కెట్స్ ప్రిపేర్ చేసుకొని తింటే హెల్త్కి చాలా మంచిదండి. పిల్లలకైతే రోజు ఒకటి ఇస్తే సరిపోతుంది. అలాగే పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఈ రాగి బిస్కెట్స్ మనకు బయట కొనాలంటే కొంచెం ఎక్కువ కాస్టే పడుద్దండి. బయట కొనుక్కోకుండా ఈ విధంగా ఒకసారి ఇంట్లో ట్రై చేసి చూడండి, చాలా బాగా వచ్చేస్తే. ఒక్కసారి ప్రిపేర్ చేసుకొని ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టేసుకుంటే 15 డేస్ వరకు ఫ్రెష్గా ఉంటాయండి. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఓకేనండి, రాగి బిస్కెట్స్ ప్రిపేర్ చేసుకోవడానికి కావాల్సిన మెజర్మెంట్స్ డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఒకసారి చెక్ చేసుకొని మీరు కూడా ప్రిపేర్ చేయండి. ప్రిపేర్ చేసిన తర్వాత మీకు ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.